అమ్మవారి యొక్క అష్టాదశ శక్తి పీఠాలని రోజు స్మరణ చేయండి. అలాగే ఇందులో ముఖ్యంగా ఆడపిల్లలు తీసుకోండి, తర్వాత తల్లులు తీసుకోండి. ముందు పిల్లలకి ఇవ్వండి ప్రయారిటీ. ఒక్కొక్కళ్ళు మీరే డిసైడ్ అయ్యి ఒక్కొక్కటి నేర్చేసుకోండి, అంటే బైహార్ట్ అయిపోవాలి, వచ్చేయాలి. ఒక అమ్మాయి ఇప్పుడు అమెరికాలో ఉంది, వాళ్ళ నాన్న నాకు చెప్పాడు, ఆ పిల్ల ఎప్పుడో ఫ్రా చుట్టాలింటికి వెళ్ళి ఐదు నిమిషాలు నాన్న అల్లరి చేయొద్దు నాన్న, వెనకాల వాయుముడి, వాయుముడి అంటే తెలుసు కదా తమిళలో, తెలుదా?
నోరు మూయి.
నోరు మూసుకొని తెలుగు ఎత్తే అట్ట అవుతారు కదా అని వాయుముడి అంట. ఏ ఆ పిల్ల ఎప్పుడో ఫ్రా బంధువుల ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి బాత్రూమ్ బయట ఉందని వెళ్తే దానికి ఏదో తెల్లగా కనిపించిందంట. భయం ఎంతగా. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న నాతో చెప్పాడు, భయం వేసింది నాన్న, వెంటనే నరసింహస్వామి కవచం చదువుకున్నాను అని చెప్పింది. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న నాతో ఏమన్నాడు తెలుసా, అసలు మనం నేర్పబట్టేగా చదువుకుంది, ఎంత మంచి పాయింట్. అందుకని ఏదో ఒకటి నేర్చుకోవాలి. అందుకని మీరే సెలెక్ట్ చేసుకుని ఏ ముందు పిల్లలు, నేను కళ్ళు మూసుకు ఇచ్చేస్తున్నాను, ఎవరు తీసుకోవాలో తీసుకోండి, కళ్ళు మూసుకు ఇచ్చేస్తున్నాను, ఇంకా నేను ఎవరో ఇంకా చూడట్లేదు. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్చుకోండి, అర్థమైందా? సేమ్ కాకుండా అన్నీ నేర్చుకోవడం వేరు. నేను మళ్ళీ వస్తాను కదా, అప్పుడు చూడకుండా అప్పచెప్పేయాలి. ఏంటంటే అక్క ఉందా వీడికి నాన్న? ఏదో నేను కొన్ని శాంపిల్కి తెచ్చాను, అందువలన ఓకే. అలాగే నాన్న, అలాగే నాన్న అల్లరి చేయొద్దు, ఒక్క క్షణం ఒక్క క్షణం.
ఇంకోటి ఏమన్నా తీసుకోవా బుక్కు?
ఏంట్రా నీకు రాలేదా? నీ గిఫ్ట్ వచ్చింది కదా, ఏంటి రాలేదు?
గురుగారు కావాలి.
అందరికీ వ్రజదూలు వచ్చింది కదా నాన్న.
చెండు బంధువులు రాలేదండి.
ఒక క్షణం అల్లరి చేయొద్దు. ఈ ముగ్గురు ఆడపిల్లలు మూడు ఫ్యామిలీస్ వేరు వేరు కదా.
ఆయ్.
ఈ చైతన్య మహాప్రభు లేకపోతే నేను ఇక్కడ కూర్చుని నిన్ను చెప్పేవాడిని కాదు. ఆయన బెంగాల్లో పుట్టారు, మాయాపూర్లో, కానీ మన పక్కన కొవ్వూరు వచ్చి పన్నెండు రోజులు ఉన్నారు ఆరు వందల ఏళ్ల క్రితం. మీరు ఎప్పుడన్నా గౌడీయ మఠం అని ఉంటుంది, వెళ్ళండి. తెలుగు వచ్చు కదా మీ ముగ్గురికి మూడు. ఏ ఓ నెల తర్వాత టైం తీసుకోండి, వచ్చింది అయితే అయితే మా సువర్చల రైట్ రైట్.
ఇచ్చారండి పాపకి.
సో మీరు ఖచ్చితంగా చదవండి. ఇప్పుడు కార్డులు ముందు పిల్లలు మగవాళ్ళు. నువ్వు ఇచ్చేస్తావు అందరికైనా? మరి ఏం పేరు నీ పేరు?
సతీష్
సతీష్. అందరికి ఇచ్చేయి, అందరికి ఇచ్చేయి, పుచ్చుకో. ముందు మగవాళ్ళకి ఇచ్చేయి.
అలాగే అలాగే ట్రై చేయాలి బొమ్మ.
రైట్ రైట్ ఒక్క నిమిషం, అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
ఇదేమిట్రా మీకు అన్ని గొర్రెలు వచ్చినాయి? ఆ కవర్ ఏది? ఎర్రదే, ఎర్ర కవర్ ఉండాలి అక్కడ. ఏది అసలు ఎర్ర కవర్ ఏది? అందులో ఏమున్నాయి? ఎర్ర కవరు ఏది? ఏది ఎర్ర కవర్ ఏది? కవర్ నానా, కవర్ ఇక్కడ తెచ్చాను కదా, కవర్ తెచ్చాను నేను.
అక్కడ స్తంభం దగ్గర పెట్టచ్చు.
కాదు, మీకు కావాలా? మరి కింద పెట్టకండి, ఇచ్చేయండి. గొర్రెలు కింద పెడితే మర్చిపోతాం కదా నానా. ఏకాదశి పేపర్ కవర్ ఉండాలి ఎర్రదే కాదు. ఇప్పుడు చూశాను ఇక్కడ. ఇది కాదు నాన్న, ఎర్రది నాన్న. ఎర్ర కవర్ దీని పక్కన పెట్టాను, కనబట్టలేదు. సరే, ఎనీహౌ నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న విజయబాబు గారు ఒక్క క్షణం.